హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో అలసందలతో రుచికరమైన వడల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీటిని తెలంగాణ ప్రాంతంలో బొబ్బర్లని కూడా పిలుస్తారండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తిన్న కొద్దీ తినాలనిపిస్తూ చాలా అంటే చాలా tasty గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన recipe అనమాట. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ అలసంద vadalu తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల దాకా అలసందల్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఎర్ర అలసందలు తీసుకున్నానండి. వీటిల్లో తెల్ల అలసందలు కూడా ఉంటాయండి. మీరు రెండిటిలో ఏవైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఈ అలసందల్లోకి వాటర్ వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ ఈ అలసందల్లోకి నిండా మునిగే వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 గంటల వరకు నాననివ్వాలండి. మీకు అలసందలు అనేది తొందరగా నానాలంటే చల్లి నీళ్ళకు బదులు గోరువెచ్చని నీళ్ళను వేసుకుంటే మనకి అలసందలు అనేది త్వరగా నానతాయండి. ఇక్కడ నేనైతే నార్మల్ వాటర్ వేసి ఒక 2 గంటల వరకు నానబెట్టానండి. 2 గంటల తర్వాత వాటర్ని వంపేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా అలసందల్ని వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను కొద్దిగా ఉప్పును వేస్తున్నానండి. ఇలాగే 2-3 వాయిలు వస్తాయండి. నేను తీసుకున్న 2 కప్పుల అలసందలు కొద్ది కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అస్సలు గ్రైండ్ చేసుకోకూడదండి, టేస్ట్ బాగుండదు. ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకి అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ tasty గా ఉంటాయన్నమాట. ఇలా మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ తిరిగి అదే మిక్సీ జార్లోకి ఒక మసాలా పేస్ట్ కోసం అల్లం ముక్కలు, 4-5 పచ్చిమిర్చిని వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా కరివేపాకును వేసుకొని వీటన్నిటిని కూడా మూత పెట్టేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న అలసందల మిశ్రమంలోకి సన్నగా కట్ చేసినటువంటి పావు కప్పు దాకా ఉల్లిపాయ సన్నని తరుగు, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని ఆ తర్వాత చిటికెడంతా పసుపు వేస్తున్నానండి. ఈ పసుపు అనేది ఆప్షనల్ మాత్రమేనండి, నేను కలర్ఫుల్గా ఉండడానికి కొంచెం వేసాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇవన్నీ కూడా వడపిండిలో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అరచేతికి కొద్ది కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని మీకు వడ ఏ సైజులో కావాలనుకుంటారో దాని సరిపడ పిండి తీసుకొని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అరచేతిన వేళ్లపైన ఇలా స్ప్రెడ్ చేసినట్లయితే మనకి వడ అనేది చక్కగా వస్తుందండి.
ఇప్పుడు ఈ వడ కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత vadalu చేసుకొని వన్ బై వన్ ఆయిల్లో పట్టినన్ని వేసుకోండి. ఎక్కువ వేయకుండా ఆయిల్లో పట్టినన్ని వేసుకోవాలండి. ఇలా vadalu వేసిన వెంటనే కదపకుండా ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కాలిన తర్వాత ఈ వడల్ని అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. చూడండి, మనకి vadalu అనేది చక్కగా కాలాయి కదా. ఇలా మీడియం ఫ్లేమ్ మీద 5-6 నిమిషాలు కాల్చుకున్నట్లయితే మనకి vadalu అనేది మంచి కలర్ఫుల్గా వస్తాయండి. ఇప్పుడు ఒక జాలి గరిటెతో ఈ వడల్ని ఆయిల్ లేకుండా డ్రైన్ చేసుకున్న తర్వాత వడల్ని తీసుకొని టిష్యూ పేపర్ మీదకి వేసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని vadalu కావాలనుకుంటే అన్ని వడల్ని తయారు చేసుకోండి. ఈ వడల్లోకి ఎర్ర చట్నీ కానీ, టమాటో చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ ఏ చట్నీ అయినా చాలా tasty గా ఉంటుందండి. నేనైతే ఇక్కడ ఎర్ర చట్నీని చేశానండి. వీడియో కావాలంటే లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మీలో ఎవరికైనా వాచ్ చేయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి వడల్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన Rajis homely kitchen subscribe చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి.